ఆత్మ నీ యందు ఉండి నీ తరపున తండ్రి అయిన దేవునికి ప్రార్థిస్తున్నారా? ఆ ప్రార్థన కన్నీటి ప్రార్థన అవుతుంది. ఈ అనుభవం మీకు ఎప్పుడన్నా ఉందా? ఇది ఎక్స్పీరియన్స్ లోకి వచ్చింది ఎప్పుడన్నా? దీన్ని మీరు ఫీల్ అయ్యారు ఎప్పుడన్నా? ప్రార్థనలో చేసిన దోషాన్ని బట్టి కావచ్చు, ఉన్నటువంటి ఇబ్బందిని బట్టి కావచ్చు, తీవ్రమైన ఇబ్బందిలో ఉన్నా సరే మనం ప్రార్థిస్తున్నప్పుడు మనకున్న సమస్యను బట్టి మన కళ్ళ ఉంటే నీళ్లు వస్తాయి. సమస్య తీవ్రతను బట్టి పరిశుద్ధాత్మ గారు మన ద్వారా తండ్రికి విన్నవిస్తున్నప్పుడు కూడా మన కళ్ళంట నీళ్ళు వస్తాయి. రాకపోతే మన భక్తులమే కాదండి. ప్రార్థనలో కన్నీరే రాకపోతే మనం క్రైస్తవులమే కాదు తెలుసా. అంటే పశ్చాత్తప్త హృదయం లేదన్నమాట, దేవుని మీద ఆనుకోవడం లేదన్నమాట, దేవుని సహాయత కొరకు చూడటం లేదన్నమాట, దేవునికి విజ్ఞాపన చేయటం లేదన్నమాట, దేవుని నువ్వు కన్న తండ్రిగా నువ్వు ఫీల్ అవ్వట్లేదన్నమాట, దేవుడి మీద నీకు నావాడు అనే అనే భావన, నా తండ్రి అనే భావన నీకు లేదన్నమాట. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీ తండ్రి కనపడిన వెంటనే నీ కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి. నాన్న నాన్న కనపడిన వెంటనే, అమ్మ కనపడిన నాన్న.